మరి గురుత్వం ఏమిటి అని అడుగుతున్నారు ఇక్కడ. గురుత్వమూలం కిం యత్ అయాచి అయాచనం తత్. అడగకుండా ఉండటమే గురుత్వం అట. గురుత్వం అంటే గొప్పతనం. ఇప్పుడు ఈ సూత్రము ఈ సూత్రము ఒకటే చెప్పేటట్లయితే రెండు ఆపోజిట్ సెంటెన్సెస్లో చెప్పి మనకు చెప్పాల్సిన అవసరం ఉందా? లేదు. గురుత్వం ఏమిటి అంటే దాన్ని లఘుత్వంతో పోల్చిన గురుత్వంగా మనం అనుకోవద్దు. ఇప్పుడు మనకైతే ఏదో ఒక పదాన్ని అర్థం చేసుకోవాలంటే లఘుత్వం అంటే చిన్నతనం, దానికి ఆపోజిట్ వర్డ్ వ్యతిరేక పదం ఏమిటి? గురుత్వం, గొప్పతనం అయిపోయింది. అది అది అట్లా చెప్పారా అంటే కాదు. ఈ లఘుత్వంతో పోల్చుకోకుండానే గురుత్వం. గురుత్వం ఏమిటి అంటే ఇప్పుడు సాధనలో సాధనలో సాధకుడు పొంది దాన్ని తన స్వరూపాన్ని పొందాని అనుకుంటాడు. అప్పుడు సృష్టి ఏమంటుందో తెలుసా మనం చూసి, వీడంత వెరివెంగళపు ఇంకొకడు ఉండడు అంటుంది. ముందే ఉన్నదాన్ని వీడు తెలుసుకొని ఇప్పుడు నేను తెలుసుకున్నాను అంటున్నట్ట. అది అంటుంది ఉన్నదాన్ని తెలుసుకోవటం ఏమిటి, వీడు ఇట్లా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు ఏమిటి అంటుంది. అప్పుడు ఒక జ్ఞాని, గుర్తించిన జ్ఞాని ఏమంటాడు, ఏదైనా మాట్లాడితే అది అబద్ధమే అవుతుందని వాడు తెలుసుకుంటాడు. తెలుసుకున్నానన్నా అబద్ధం, తెలుసుకోలేదన్నా అబద్ధమే. తెలుసు అనలేడు వాడు జ్ఞాని. ఇప్పుడు తెలియదు అనకూడదట, ఎందుకంటే తెలిసిన వీడికి తెలియదా? తెలుసు. తెలిసిందా? తెలిసిందేం కాదు, కొత్తగా తెలుసుకున్నది ఏం కాదు, ఉన్నదే అది. కాబట్టి ఇక్కడ మనం ఏం మాట్లాడకుండా ఉండటం ఉత్తమ ప్రక్రియ. ఇది తనకు గురుత్వం. గురుత్వం అంటే ఏమిటి? గురు శబ్దానికి గురు నిగరణే ధాతు. అంటే తనలో తనకే గ్రహింపు ఉంది, తనలో తనకే వ్యక్తమవుతుంది. సృష్టి అక్కడికి ఫుల్ స్టాప్ అయిపోయింది. మనం తర్వాత మాట్లాడతామేమంటే ఆ తర్వాత తన తన స్వరూపం తనకే గుర్తింపబడింది. నేను అన్న స్ఫురణ ఎక్కడుంటుంది? తనలో తనకే వ్యక్తమవుతుంది, గ్రహింపబడుతుంది, వ్యక్తమవుతుంది. గురు అంటే గ్రహింపు వ్యక్తీకరణ. నేను అన్న గ్రహింపు వ్యక్తీకరణ తనకున్న ఏ స్థానం ఉందో అది తన నిజస్థానం. దాని తర్వాత బయట మాట్లాడే అన్ని మాటలు కూడా అవన్నీ కల్పిత జగత్ స్థానాలు, కలలోని విషయవాసన వల్ల కలిగిన పాత్రల వంటివి. తన మనస్సు కూడా తనకు జగత్ స్థానమే. అది అది ఉనికి గ్రహింపులో ఉన్నా బయట గ్రహింపులో ఉన్నా, ఉనికి గ్రహింపుతో ఉన్నా సరే ప్రతిబింబ స్థానం అది. తన లోపలున్న ఉనికి స్ఫురణ ఒక్కటే, నేను అని మనకు తెలుస్తున్న ఏ చైతన్య స్ఫురణ ఉందో అది మాత్రమే గురుత్వం.